Lucky న్యూస్కి స్వాగతం. అత్యాధునిక వైద్య సదుపాయాలతో లిటిల్ స్టార్స్ అండ్ she hospital ఘనంగా ప్రారంభించారు. ప్రఖ్యాతి చెందిన వైద్యులతో టెలిమెడిసిన్ సౌకర్యం కలదు అని ఆసుపత్రి CIO doctor Ramesh Ganta, doctor S రాజారాములు తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలకు కేంద్ర బిందువుగా ఉన్న రాజమహేంద్రవరంలో 120 పడకలతో అత్యాధునిక సౌకర్యాలతో లిటిల్ స్టార్స్ అండ్ she ఆసుపత్రిని ప్రారంభించినట్లు ఆసుపత్రి CEO doctor Ramesh Ganta, doctor S రాజారాములు తెలిపారు. స్థానిక ఆనాల వెంకటాపారావు రోడ్డులో జాగృతి బ్లడ్ బ్యాంక్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన little stars and she multi speciality హాస్పిటల్ను సోమవారం రాష్ట్రం హోం విపత్తుల శాఖ మంత్రి తానేటి వనిత ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్, రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఆదిరెడ్డి వాసు, డాక్టర్ గన్బీ భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు. హైరిస్క్ ఉన్న డెలివరీలను చేయడానికి సైతం అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. డెలివరీ అయ్యాక పిల్లలకు ఆరోగ్యం సరిగ్గా లేకపోతే తక్షణమే అందించాల్సిన వైద్య సౌకర్యాలతో పాటు 5వ నెలలో బిడ్డ జన్మించిన అలాంటి వారికి అందించాల్సిన వైద్యం కూడా సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభస్యేత సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి శ్రీనామవిద్రజపతో గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మాకం వీరా ఉత్తరే భవంత్వస్మానుదే ఉద్ధర్షయమఘవన్నాయుధాన్యుత్సత్వనాం మామకానాం మహాగోసి ఇంద్ర ఆశాం బృహస్పతిర్దక్షిణా.
వాళ్ళు వెనక్కి రమ్మని కూర్చో కెమెరా. ఓకే ఓకే, వెనక్కి వెనక్కి.
మన లిటిల్ స్టార్ రాజమండ్రి హాస్పిటల్స్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మేడం తానేటి వనిత గారికి, రెస్పెక్టబుల్ హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారికి, మన రెస్పెక్టబుల్ ఎంపీ మార్గాని భరత్ గారికి స్వాగతం అండి.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ హోంమంత్రి గారు తానేటి వనిత గారు, శ్రీమతి వనిత గారికి చాలా చాలా ధన్యవాదాలు. నిజంగా ఆవిడ బిజీ షెడ్యూల్ చూసి మేము మొన్న వెళ్ళి, అలాగే డాక్టర్ మేము వస్తాం, but we don't press for more than 5 or 10 minutes అన్నారు. We are happy madam, తప్పకుండా మీరు వచ్చారు. భరత్ అంటే మా వాడు, మాకు అప్పటి నుంచి మాకు చిన్నప్పటి తెలుసును. సో భరత్ కూడా పిలిచాం. So we are all happy madam. Please go through the hospital and give your comments, but I would like Doctor Satish to speak something about this. Press అంతా ఉన్నారు కాబట్టి we have taken lot of pains. Satish will be able to tell.
సార్ ఒకసారి ready smile Sir ఇలా.
Sir, please sir.
చాలా చాలా ధన్యవాదాలండి. So nice of you to take time off your busy schedule to come and encourage us, to come and support us అండి. Because this is something, ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రయత్నం మా వైపు నుంచి. ఎందుకంటే చిన్నపిల్లలు మరియు విమెన్స్ వింగ్, అంటే ఉమెన్ అండ్ చిల్డ్రన్స్ డిపార్ట్మెంట్లో, yes, there are many many hospitals, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక డిఫరెంట్ కైండ్గా, ఒక ఇన్ అ డిఫరెంట్ వే ఆ యొక్క కాంప్లికేషన్స్, ప్రెగ్నెన్సీకి సంబంధించిన కాంప్లికేషన్స్ కానివ్వండి, విమెన్కి సంబంధించిన కాంప్లికేషన్స్ కానివ్వండి, పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్లో ఉన్న వాటికి కానివ్వండి, అటువంటిది ఒక high end, high fidelity level 4 kind of unit తీసుకొద్దామని ఎన్నాళ్ళ నుంచో అనుకుంటా ఉన్నాము. అటువంటిది ఈ రోజుకి, to this day we were able to realize it. చాలా చాలా సంతోషం అది. అండ్ ఆ సంతోషాన్ని మాతో పంచుకున్నందుకు మేడం గారికి, సార్కి రావడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. With this I would like to thank them personally. Thank you so much అండి.
హాస్పిటల్ లిటిల్ స్టార్స్ అంటే మనం జనరల్గా హైదరాబాద్ ఇలాంటి సిటీస్లో హై ఎండ్ హాస్పిటల్స్ చూస్తూ ఉంటాం ఒక ఇంటెన్సివ్ కేర్తో. అంటే జనరల్గా మనము బాగా ఫిల్తీ రిచ్ ఉన్న పీపుల్కి కాకుండా కామన్ పీపుల్కి కూడా ఒక ప్రైసింగ్లో వెసులుబాటు కల్పిస్తారని కోరుకుంటూ, and I wish doctor Satish గారు, రాజా.